హలో అండి అందరికీ. Rameswaram విత్ ఇన్ the budget వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడాలండి. నేను ఈ వీడియోలో రామేశ్వరం ఎలా వెళ్ళాలి అండ్ అక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ స్టే అయితే ఎక్కడ ఉంటుంది, ఏ ఏ గోపురం దగ్గర ఏ ఏ సదుపాయాలు అనేవి ఉంటాయి, ఇక్కడ నుంచి మనం ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళొచ్చు, మణిదీప దర్శన సమయం అనేది ఏ టైంలో ఉంటుంది, మనము దర్శనానికి టికెట్ కాస్ట్లు ఎలా ఉంటాయి, ఆటో కాస్ట్ ఎలా ఉంటుంది, బస్ ఫేర్ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ వివరించడం అయితే జరుగుతుందండి. సో రామేశ్వరం విషయానికి వస్తే Rameswaram Dwadasa jyothirlingaalu ఒకటి, అలాగే Chardham లలో కూడా ఒకటి. రామేశ్వరంలో శ్రీ రామనాథుడి జ్యోతిర్లింగం అయితే ఉంది.
మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రామేశ్వరం రావడానికి వీక్లీ ట్రైన్స్ అనేవి ఉంటాయండి. లేదంటే మనకి చెన్నైకి ఉండే ట్రైన్స్ ఉంటాయి. చెన్నైకి వచ్చేసినట్లయితే చెన్నై నుంచి ప్రతిరోజు ట్రైన్స్ నడుస్తుంటాయి. లేదంటే మదురై, మేమైతే మదురై నుంచి వచ్చామండి. మదురై నుంచి డైరెక్ట్గా రామేశ్వరానికి వచ్చేసాము.
సో ఇప్పుడు ఆలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్ అనేది సముద్రం పక్కనే ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, మీకు చూపిస్తూ ఉంటాను. ఇదంతా క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా,
ఇది నార్త్ ఎంట్రన్స్ అండి. ఎవరైతే
22 బావుల్లో స్నానం చేయాలనుకుంటారో వాళ్ళు ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలికి పంపుతారు. ఇక్కడ మనకి లాకర్ అవైలబిలిటీ కూడా ఉందండి. మన బట్టలు ఇక్కడ లాకర్లో పెట్టుకోవచ్చు. 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. అలాగే వాష్రూమ్స్, టాయిలెట్స్ కూడా రోడ్డు అంతా ఉంటాయి. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయండి. రోడ్ పక్కనే ఆలయం దగ్గరనే అవి కాస్ట్లీగా కూడా ఉంటాయి. ఇప్పుడు వెళ్తున్నాం కదండి, ఈ మార్గం అంతా కూడా చాలా రష్ ఉంటుందండి మార్నింగ్ టైం. ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట, అందుకు చాలా తక్కువ రద్దీ ఉంది. మార్నింగ్ టైం అయితే ఇక్కడ బాటిల్స్ అమ్ముతూ ఉంటారండి.
అగ్నితీర్థంలోని నీళ్లు తీసుకుని వెళ్తూ ఉంటారండి. అగ్నితీర్థం అంటే ఏదో కాదండి, ఎదురుగా సముద్రం ఉంది కదా, ఈ సముద్రంలో రాముడు అంతటి వాడే రావణాసురుడి సంహారం తర్వాత పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ సముద్రంలో అగ్నితీర్థంలో స్నానం ఆచరించారని చెప్పేసి చెప్తూ ఉంటారండి. చాలామంది ఈ వాటర్ తీసుకుని వెళ్తుంటారు. అలాగే కాశీయాత్ర సంపూర్ణం చేయడానికి కూడా ఫస్ట్ కాశీ వెళ్ళి కాశీ నుండి గంగను తీసుకొచ్చి ఈ రామేశ్వరంలో కలుపుతారండి. అలాగే ఈ రామేశ్వరం నుండి ఇసుకని తీసుకువెళ్ళి కాశీలో కలుపుతారు. అప్పుడే కాశీయాత్ర సంపూర్ణమైనట్టంట. సో చాలామంది ఇక్కడి నుంచి ఇసుకను కూడా తీసుకువెళ్తారండి. మీరు ఇసుకను కూడా తీసుకువెళ్ళండి తప్పకుండా. ఫస్ట్ అయితేను ఇది అగ్నితీర్థం అండి. చూడండి చాలా బాగుంటుంది క్లియర్గాను. ఇక్కడ పెద్దగా అలలు కూడా ఉండవండి, లోతు కూడా తక్కువగా ఉంటుంది. స్నానం ఆచరించడానికి వీలుగా ఉంటుంది. చాలామంది ఇక్కడ తమ తలనీరాలు కూడా సమర్పించుకుంటూ ఉంటారు, పక్కనే ఉంటారండి. మనం చూడండి వ్యూ పాయింట్ ఎంత అద్భుతంగా ఉందో, చూడడానికి చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇది ఆఫ్టర్నూన్ కాబట్టి మీకు ఇంత ప్రశాంతంగా ఇంత ఖాళీగా కనిపిస్తుంది.
ఈ అగ్ని తీర్థంలో స్నానం ఆచరించి శ్రీరామచంద్రుడు తన పాప విమోచనం చేసుకున్నారని చెప్పేసి చాలామంది భక్తులు తమ పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారండి. అండ్ అలాగే ఇక్కడ పిండ ప్రదానాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ అగ్ని తీర్థంలో స్నానం ఆచరించిన తర్వాతనే 22 బావుల్లోకి స్నానానికి వెళ్ళాలండి. ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకున్నారు కదా, వాళ్ళతో వెళ్ళినట్లయితే మనకి ఫుల్గా బకెట్ పోస్తారండి. మనిషికి 250 రూపాయలు టికెట్ తీసుకుంటారు.
లేదు 250
50 రూపీస్ టికెట్ ఇద్దరికి కావాలంటే ఇద్దరికి కూడా ఒక బకెట్లో నీళ్ళు సగం సగం పోస్తారండి. లేదు అది కూడా కాదు, నాకు రీజనబుల్ ప్రైస్ కావాలంటే 25 రూపీస్ అండి టికెట్. కానీ అది 40 మందికి కలిపి ఒకేసారి పోయడం వల్ల మన మీద నీళ్ళు కూడా పడవు, చిమ్ముతారంతే. ఒక 40-30 మందికి పోస్తూ ఉంటారు. అక్కడ ఉన్న క్రౌడ్ బట్టి మార్నింగ్ టైం అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ అలాగే తడి బట్టలతో మనం గుడిలోకి దర్శనానికి ఎలో చేయరు, మనం బట్టలు మార్చుకోవాలి. ఇక్కడ ఆలయంలోనే బట్టలు మార్చుకోవడానికి ఉమెన్స్కి మెన్స్కి వేరుగా ఉంటాయి, అక్కడ మార్చుకోవచ్చు. లేదు అంటే మనం రూమ్ తీసుకున్నట్లయితే రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ మీరు ఏం గుర్తుంచుకోవాలంటే ఈ స్నానానికి వెళ్ళేటప్పుడు మీ మొబైల్ని కానీ మనీ కానీ జాగ్రత్తగా పెట్టుకోండి. బయట లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో కానీ బట్టలు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే రూమ్లో పెట్టుకోవడం సేఫ్. మేము ఇక్కడ నైట్ అయితే భోజనం చేసేసాము. ఉదయము 9 గంటల నుంచి రాత్రి 7-8 గంటల వరకు భోజన సదుపాయం ఉంటుంది వెస్ట్ గోపురం దగ్గర. అలాగే తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అండి, మేము 4కి వెళ్ళాము. 4కి ఇంత క్రౌడ్ ఉంది. మాకంటే ముందు వీళ్ళు మేబీ 3 are 3:30కి వచ్చేసి ఉండొచ్చు.
ఈ క్రౌడ్ అంతా ఎందుకంటే మణి దర్శనం కోసం అండి. మణి దర్శనం అంటే స్ఫటికలింగ దర్శనము. ఈ లింగ దర్శనం అనేది కేవలం ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీళ్ళు అందుకనే వచ్చేసి ఉన్నారు. మనం ఈస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఆ గేట్ దగ్గరే మనకి 50 రూపాయల టికెట్, 200 రూపాయల టికెట్ అనే 2 కేటగిరీలు ఉంటాయి. ఆ కేటగిరీస్ నుంచి మనం ఏదో ఒక చూస్ చేసుకుని వెళ్ళొచ్చు. 50 రూపీస్ టికెట్కి చాలామంది క్రౌడ్ ఉంటారండి. 200 రూపీస్ అయితే కొంచెం
తక్కువ క్రౌడ్ అనేది ఉంటుంది. తర్వాత మనకి జ్యోతిర్లింగ దర్శనానికి అయితేను ఇక్కడ ఉచిత దర్శనము 100 రూపీస్ టికెట్, 200 రూపీస్ టికెట్ అవైలబిలిటీ ఉంటుందండి. మనకి ఏది వీలుగా ఉంటే అది తీసుకుని వెళ్ళడం బెటర్ అనమాట. మార్నింగ్ టైం అనేది ఇక్కడ చాలామంది భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ అయితే అస్సలకి ఉండనే ఉండరండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ ఈవినింగ్తో కంపేర్ చేస్తే ఈవినింగ్ the best అని చెప్పొచ్చు. స్వామివారి దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకోవచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఉంది కదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మనం మెస్మరైజ్ అయిపోతూ ఉంటాము. అండ్ అలాగే ఈ ఆలయంలోనే 22 బావులు ఉంటాయి కదా, ఈ 22 బావులు కూడా శ్రీరామచంద్రుల వారు తమ బాణాలతో సృష్టించారని చెప్తూ ఉంటారండి. ఈ 22 బావులు కూడా ఆలయం లోపలే ఉంటాయి. అండ్ పక్క పక్కనే ఉన్నప్పటికీ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ సముద్రం తీరం పక్కన ఉన్నప్పటికీ కొన్ని తీయగాను కొన్ని పుల్లగాను డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఉప్పగా కూడా కొన్ని ఉంటాయి. అసలు ఎలా ఇది సాధ్యమవుతుందో అనేది నాకైతే అర్థం కాలేదు. చూడండి, ఇక్కడ రాజులు లాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు కదా, ఆయా సమయాల్లో ఉన్న రాజులు అనమాట. ఈ ఆలయానికి తమ వంతు సహాయం చేసిన వాళ్ళకి గుర్తుగా ఇలాగా ఈ ఆలయంలో ఎక్కడ చూడలేదు నేను ఈ విధంగా ఆలయంలో స్తంభాలపై రాజుల విగ్రహాలను కూడా చెక్కి ఉంచారు.
ఈ రామేశ్వరంలో శ్రీరామచంద్రుడు స్వయంగా తన చేతులతోనే శివలింగాన్ని ప్రతిష్ఠించారంటండి. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య మహాపాతకము కాబట్టి ఆ పాతకం నుండి బయటపడడానికి శివలింగ ప్రతిష్టాపన చేయాలని చెప్పేసి నిర్దేశించారు.
ఆ
సో రాముడు శ్రీలంకలో 2, రామేశ్వరంలో 1 అయితే ప్రతిష్ఠించారండి. ఈ రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి కూడా ఒక స్టోరీ ఉంది. హనుమంతుడు వారిని శివలింగాన్ని కైలాసం నుండి తీసుకురమ్మని పంపగా హనుమంతుడు వారు రావడానికి ఆలస్యమైతే సీతాదేవి ముహూర్త సమయం ఆసన్నం కావడంతో స్వయంగా తమ చేతులతో ఇసుకతో శివలింగాన్ని తయారు చేయించగా ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దీంతో ఆయన అలిగారనమాట హనుమంతుడు. సో హనుమంతుడు తెచ్చిన శివలింగానికి మొదట పూజలు జరుగుతూ ఉంటాయి. అండ్ అలాగే మేము వెస్ట్ గోపురం దగ్గర, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ స్టే అండి. మేము ఇక్కడే స్టే తీసుకున్నాము, చాలా బాగుంటుంది. ఇక్కడ 100 రూపీస్కి ఒక మ్యాట్ దిండు అనేది ప్రొవైడ్ చేస్తారు మనకి. చాలా బాగుంటుంది చూడటానికి, చాలా ఓల్డ్గా ఉంది కానీ ఇక్కడ మనకి చాలా వెసులుబాటు ఉంది. బావుల నుంచి స్నానం చేసుకొచ్చాక మనకి బట్టలు మార్చుకోవడానికి రూమ్ ఉంది లేడీస్కి అయితేను. అండ్ ఇక్కడ కామన్ వాష్ ఏరియా ఉంది, మన క్లోత్స్ని కూడా వాష్ చేసుకోవచ్చు, బట్టల పైన డ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి టెంపుల్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. అండ్ అలాగే కామన్ వాష్రూమ్ ఉంది మనకి. ఇది వెస్ట్ గోపురానికి దగ్గరలోనే ఉందన్నమాట. జెంట్స్కి జెంట్స్, ఉమెన్స్కి ఉమెన్. చాలా క్లీన్గా ఉంచారండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ అయినప్పటికీ కూడా చాలా క్లీన్గా ఉంచారు. మెయింటెనెన్స్ అనేది బాగుంది. ఇంతవరకు మీరు చూస్తున్నారు కదా, ఇది దీని మెయిన్ ఎంట్రన్స్.
చూస్తున్నారు కదండి, ఈ సత్రము రాజా సత్రము. మనిషికి 100 రూపీస్ తీసుకుంటారు. అండ్ అలాగే అడ్వాన్స్ కూడా 100 రూపీస్ తీసుకుంటారండి మనం ఎంతమంది వెళ్ళినప్పటికీ కూడా. ఇది వెస్ట్ గోపురానికి దగ్గరలోనే ఉంది. మనము వెస్ట్ గోపురానికి ఎదురుగా నుంచున్నట్లయితే మన లెఫ్ట్ సైడ్ రాజా సత్రం అని ఉంటుంది, చూసుకుని వెళ్ళండి. ముందు చాలా చిన్నగా కనిపించడంతో మనం కాదనుకుంటాము. అండ్ అలాగే ఈ వెస్ట్ గోపురం దగ్గరనే లోపల నిత్యము కూడా అన్న సమారాధన జరుగుతుంది. ఉదయం 8-9 గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం 7-8 గంటల వరకు ఉండొచ్చు. అండ్ అలాగే ఈ అగ్ని తీర్థం ఉంది కదండి, ఇక్కడ నుంచి మనకి
బస్సుల అవైలబిలిటీ అనేది ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాప్ కానీ, లేదా Dhanushkodi కానీ రీచ్ అవ్వచ్చు. కనిపిస్తుంది కదండి బస్సు. Dhanushkodi అయితే ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. సో 30 రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తారు. లేదంటే మనము షేరింగ్ ఆటోలో వెళ్ళాలనుకుంటే ఆటో అయితే పర్ పర్సన్ 200 అలా తీసుకుంటారండి షేర్ చేసుకోవాలనుకుంటే. లేదంటే ఒక ఆటో అయితే 800 నుంచి 1000 రూపీస్ వరకు, క్యాబ్ అయితేను 1500 నుంచి 2000 వరకు తీసుకుంటారు. లోకల్ ప్లేసెస్ అన్నీ కూడా వాళ్ళు చూపిస్తారు మనకైతేను. కొన్ని కొన్ని తీర్థాలు ఉంటే మనకి కార్డు ఇస్తారండి. ఆ కార్డులో ఇచ్చిన ప్లేసెస్ అన్నీ కూడా
మ్యాక్సిమం కవర్ చేస్తారు ఆటో వాళ్ళు. మన కోసం వెయిట్ చేస్తారు. మళ్ళీ ఎక్కడైతే పిక్ చేసుకున్నారో అక్కడే డ్రాప్ చేస్తారు. మేము ఇదైతే బోటింగ్కి వచ్చామండి. ఈ అగ్నితీర్థం దగ్గరే ఉంటుంది. పర్ హెడ్ 100 రూపీస్ తీసుకున్నారు. చాలా బాగుందండి వ్యూ అయితేను. ఇక్కడ ఉన్న వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి.
నేను చాలా
బీచెస్ అండ్ సీస్ చూసాను, కానీ అక్కడెక్కడ కూడా ఇంత క్లియర్గా వాటర్ అయితే చూడలేదండి. ఫస్ట్ టైం ఇంత క్లియర్గా ఉన్న వాటర్ అయితే చూడటము. అసలు బ్లూ కలర్లోనే ఉంది, మీకు కనిపిస్తుంది ఆ వేవ్స్ అనేవి. ఎంత బాగుందంటే లైఫ్లో తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయాలండి. ఆలయం చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. రామేశ్వరం బోటింగ్లో ఇంతమంది మాతో పాటు వచ్చారు. 1 అవర్ పాటు ముందుకు తీసుకువెళ్ళాడండి. చాలా బాగా జరిగింది. 100 రూపీస్కి 1 అవర్ పాటు బోట్లో జర్నీ చేయడము అండ్ చాలా దూరం అయితే తీసుకుని వెళ్ళారు వీళ్ళైతేను. The best అని చెప్పొచ్చు. తమిళనాడు వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే ఇక్కడ బస్సుల మీద నేమ్స్ ఫ్లూయెంట్గా తమిళ్లోనే ఉంటాయి, ఇంగ్లీష్ అనేది మెన్షన్ చేయరండి. సో మనం మన గూగుల్ లెన్స్ని యూస్ చేసుకుని ట్రాన్స్లేట్ చేసుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది. లేదంటే అసలుకి తెలీదు మనం ఏ బస్ ఎక్కుతామో. మన రెండు తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేస్తే తమిళనాడులో చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. బస్సెస్ అనేవి 24/7 నడుస్తుంటాయి. ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ట్రైన్స్ టైమింగ్స్ మనకి సెట్ అవ్వకపోతే బెటర్ టు గో బస్ అని చెప్పొచ్చు. మేము కూడా చాలా యాత్రలు బస్సులోనే కంప్లీట్ చేసేసాము. చాలా చాలా బాగుందండి.
మేము Dhanushkodi మిగిలిన ప్లేసెస్ చూడడానికి ఆటోలో అయితే వెళ్ళామండి. మాకు 800 రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. మేము ఇంకా ఎక్స్ట్రా ప్లేసెస్ కూడా అడిగాము. పంబన్ బ్రిడ్జ్ ఒకటిను, వెల్లుండి తీర్థము, ఆ ప్లేసెస్కి కూడా తీసుకెళ్లారండి. మనం మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటుంది వాళ్ళు తీసుకువెళ్ళేది. మ్యాక్సిమం అడగరు, సో కొన్ని కొన్ని చూపించేస్తారు. వీళ్ళైతే ఆటో వాళ్ళు అయితే మనకి తీసుకువెళ్ళి చూపిస్తారండి, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. కొంచెం వాళ్ళు మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, మన తెలుగు కూడా మ్యాక్సిమం వాళ్ళకి టచ్ ఉంటుంది. సో వాళ్ళు చెప్తారు. ఇక్కడ చూడండి బోట్లో ఆంటీ అంకుల్
బాగా డాన్స్ చేస్తున్నారు. అండ్ అలాగే ఇలా ఎంజాయ్ చేస్తూ అయితే మేము బోటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ మనకి బయట ఫ్లోటింగ్ స్టోన్స్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటారండి. అవేమి ఫ్లోటింగ్ స్టోన్స్ కాదు, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి తీసుకెళ్తారు, అక్కడ చూపిస్తారండి మనకి ఫ్లోటింగ్ స్టోన్, అదే ఒరిజినల్ అనమాట. ఇక్కడ బయట పెట్టేసి స్టోన్ అని చెప్పేసి మనీ తీసుకుంటారు అది చూడడానికి కూడా అక్కడ లోకల్స్. అదైతే ఫుల్గా స్కామే, మనం వెళ్ళి మోసపోవడం తప్ప ఏమి ఉండదు. మేము కూడా అట్లానే మోసపోయాము. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లోనే ఒక లింగం ఉందని చెప్పుకున్నాం కదండి. అసలు Dwadasa jyothirlingaalu అంటే తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో ఎండ్ దాకా చూడండి. ఒకరోజు బ్రహ్మకి విష్ణుకి మన ఇద్దరిలో ఎవరు గొప్ప అనే కాంపిటీషన్ వచ్చిందంట. సో వాళ్ళిద్దరూ వాళ్ళ గొడవ పడుతుంటే వారిద్దరి మధ్యలో ఒక పెద్ద శివలింగం అయితే ఏర్పడిందంటండి. వాళ్ళిద్దరూ ఆ గొడవని కాసేపు ఆపి ఈ శివలింగానికి ఆది అంతము కనుక్కోవాలని అనుకుంటారంట. సో బ్రహ్మ ఏమో పైకి శివలింగానికి హంస రూపంలోను, విష్ణుమూర్తి ఏమో వరాహ రూపంలో కిందికి వెళ్ళగా చూసారంటండి. ఎంత వెళ్ళినా కూడా దానికి ఆది అంతము అనేది లేదంట. సో వాళ్ళు రియలైజ్ అయ్యారంట.
వాళ్ళు చేసిన తప్పును తెలుసుకున్నారు. శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగము అనంతమైంది.
దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు Dwadasa jyothirlingaalu అయ్యాయంటండి. సాధారణంగా జ్యోతిర్లింగాలు 64, కానీ వాటిలో 12 మాత్రమే ప్రసిద్ధమైనవి. సో వీటిని Dwadasa jyothirlingaalu అంటారు. అండ్ ఇదండి వెల్లుండి తీర్థము. ఇక్కడ ఆ శ్రీరామచంద్రుడు వారు సీతమ్మ తల్లికి దాహం వేస్తే ఒక బాణాన్ని సముద్రంలో వేస్తే అక్కడి నుంచి బావి ఏర్పడిందంటండి. ఈ నీళ్లు సముద్రంలో ఉన్నప్పటికీ కూడా చాలా తీయగా ఉంటాయి. ఇదేమో కోదండరామ టెంపుల్ అంటండి. ఇక్కడ విభీషణుడికి పట్టాభిషేకం చేశారంట. ఈ టెంపుల్ నుంచి చూసినా కూడా చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి అక్కడ హిస్టరీ అంతా కూడా, ఈ ప్లేస్ హిస్టరీ అంతా కూడా మెన్షన్ చేశారండి బోర్డులో. చాలా చక్కగా అనిపించింది. చూడండి లోపల ఎంత చక్కగా ఉన్నాయో పెయింటింగ్స్. ఈ పెయింటింగ్స్ ద్వారానే మనం మ్యాటర్ అనేది అర్థం చేసుకోగలుగుతాము, మనం రియలైజ్ అవుతాము. మనకి కింద లాంగ్వేజ్ చదవాల్సిన అవసరం అయితే లేదు. మనకి తమిళ్ రాకపోయినా చాలా చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. అండ్ లాస్ట్ ఇదైతే పంబన్ బ్రిడ్జ్ అండి. ఎంత బాగుందో చూసారా. మేము వచ్చేదైతే ఎర్లీ మార్నింగ్. అసలు ఈ పంబన్ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చామనే కానీ అసలు బ్రిడ్జ్ని చూడలేదు, సముద్రాన్ని చూడలేదు, అంతా చీకటిగా అయితే జరిగింది. మళ్ళా ఈ ఆటో ట్రిప్ అయితే మాట్లాడుకుని వెళ్ళాం కదా, అప్పుడు ఇంక్లూడ్ చేసుకున్నాం ఈ ప్యాకేజ్ని కూడా. చాలా చక్కగా ఉందండి వ్యూ అయితే. మనం ఉంది రోడ్ బ్రిడ్జ్ మీద, ఇవి అయితే ట్రైన్ బ్రిడ్జ్లో ఒకటి ఓల్డ్, ఇంకొకటి కొత్తది. చూసారా ఎంత చక్కగా ఉందో వ్యూ అయితే. అస్సలకి వెళ్ళాల్సిన ప్లేసెస్లో రామేశ్వరం కూడా మొదటి ప్లేస్. మీరు వెళ్తే తప్పకుండా పంబన్ బ్రిడ్జ్ కూడా వెళ్ళండి. రామేశ్వరం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిప్పేనండి. నేను చూపించాను కదా సత్రము, ఆ సత్రంలో తీసుకుని మీరు భోజనం కూడా టెంపుల్లో చేసుకుంటే అసలు మీకు ఏమీ అవ్వదండి. మనకి బయట అగ్నితీర్థంలో బస్సు, మీరు అస్సలు బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిప్ అనమాట, వెళ్ళొచ్చేయచ్చు. చాలా బాగుంటారు ఇక్కడ తమిళియన్స్ కూడా, కొంచెం తెలుగు అర్థమవుతుంది. మీకు లాంగ్వేజ్ రాకపోయినా ప్రాబ్లం లేదండి. చాలా చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని ఇవంతా కూడా చూసి రావచ్చు. గుర్తుంచుకోండి, రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఇసుకను తీసుకుని వెళ్ళాలి మీతో పాటు. కాశీలో కలపాలి. మీరు కాశీ వెళ్ళినప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుని రామేశ్వరం ఇసుకను తీసుకుని అక్కడ కలపండి. అక్కడి నుంచి గంగని తీసుకొచ్చి ఇక్కడ తీసుకురండి. ఇది లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా. ఇది చూసారా, ఒక బంగాళాఖాతం, మరో పక్క అరేబియా సముద్రం.
బంగాళాఖాతం.
చాలా చక్కగా ఉంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.